హాయ్ అండి ఎవరి వన్ ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. శ్రీశైలానికి కాలినడక వెళ్తున్న భక్తులకు విశాల హృదయాన్ని చాటుకుంటున్న గోనెగండ్ల కులుమాల గ్రామస్తులు. భిన్నత్వంలో ఏకత్వంలాగా ముస్లిం యువకులు కూడా చేదోడు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల మీదుగా శ్రీశైలానికి కాలినడకన వెళ్తున్న భక్తుల కొరకు గోనెగండ్ల కులుమాల గ్రామాలకు చెందిన పలువురు మానవతావాదులు తమ విశాల హృదయాన్ని చాటుకుంటున్నారు. ఎండను సైతం లెక్క చేయకుండా కాలుతున్న రోడ్లపై నడుచుకుంటూ వెళ్తున్న శివభక్తులకు చల్లటి తాగునీరు, సేద తీరడానికి వసతి, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి పౌష్టికాహారాన్ని అందిస్తూ శివభక్తులకు అన్ని సౌకర్యాలు సమకూరుస్తున్నారు. గోనెగండ్ల కులుమాల గ్రామస్తులు వారి సేవలను పలువురు ప్రశంసిస్తున్నారు. ఈ సందర్భంగా పెద్దలు సురేష్ బాబుదని అలియాస్ బాబుదని, ఎల్ఐసి ఖాజా హుసేన్, ఎస్ఎన్ మహబూబ్ అలీ, నగిరి దావూద్, కులుమాల వెంకటేష్ మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాల నుంచి గోనెగండ్ల కులుమాల గ్రామస్తులు శివభక్తుల కొరకు అన్నదాన కార్యక్రమం పలువురిని ఎంతగానో ఆకట్టుకుంటుందని, శివనాస్మరణంతో శ్రీశైలంకు వెళ్తున్న భక్తులకు అన్నదానం చేయడం తమరిని ఎంతగానో ఆకట్టుకుంటుందన్నారు. ముస్లింలైన మేము సైతం భిన్నత్వంలో ఏకత్వంలాగా ఇలాంటి మంచి కార్యక్రమాలకు తోడుగా ఉంటున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, శివభక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీశైలానికి వెళ్ళు మరి శివభక్తులకు పాదయాత్ర ద్వారా వెళ్ళే శివభక్తులకు మరి గోనెగండ్ల గ్రామ భక్తాదులైతేనేమి, కుర్మల గ్రామానికి చెందిన భక్తాదులైతేనేమి వారి సాన్నిధ్యముతో మరి వాళ్ళ ఆధ్వర్యముతో, అందులో ముఖ్యంగా మన సురేష్ బాబు ఆధ్వర్యములో మరి ఈ విధంగా ఇంకా కొంతమంది మన గ్రామానికి చెందిన గోనె గ్రామం చెందిన ముస్లిం సోదరులైతేనేమి వాళ్ళ పార్టిసిపేషన్తో అందరితో సోదరభావంతో ఇక్కడ మూడు పూటల శివభక్తులకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళని వేరుకోవడము మరి సకల చరాచర లయ కారకుడైన శివుడు వీళ్ళని ఏరుకున్నాడు, అందరినీ ఏరుకున్నాడు ఆయన. ఎందుకంటే పల వేరైతే వ్యక్తులు ఉంటారో ఆ వ్యక్తుల ద్వారా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి వాళ్ళని ఎంచుకున్నాడు ఆ శివుడు. కాబట్టి వాళ్ళ ద్వారా ఇక్కడ అన్నదానం జరగాలనే ఆయన లీల శివుంది. కాబట్టి మనం ఇక్కడ అందరు కానీ భక్తాదులు మరి గత ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయి. ఇంకా ముందు ముందు రాబోతా రోజులకు కానీ రాబో సంవత్సరాలకు కానీ పాదయాత్రలకు ఇంకా అభివృద్ధి పదంలో ఇంకా ఈ భక్తాదులకు ఇంకా కొంతమంది తోడై మరి భారీగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరగాలని సదా ఆ శివుని మరి లీలలు ఈ భక్తాదులకు కరుణ కటాక్షాలు వాళ్ళు ఆయుర ఆరోగ్యాలు అన్నీ సమకూర్చాలని, మరి తర్వాత వాళ్ళ కుటుంబాల మరి వారికైతేనేమి అన్ని రకాలుగా ఉండాలని మరి అందరూ కోరుకుంటున్నాం. ఈరోజు కుల మతాలు ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వం.
భక్తులకు ఇక్కడ టిఫిన్ కానీ భోజనాలు కానీ అన్ని కార్యక్రమ కార్యక్రమాలు కులమతాలకు అతీతంగా అందరు కలిసి చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మందు విషయం కూడా ఏదైనా వ్యాధి ఉంటే మందులు కూడా సప్లై చేస్తున్నారు. కాబట్టి అందరూ మెడికల్ క్యాంప్ కూడా ఉంది. కాబట్టి అన్ని సంవత్సరాలు ఈ విధంగా అందరు కలిసి చేయవలసిందిగా చేయవలసిందిగా కోరుతున్నాము.
ఓం నమ శివాయ. ఇక్కడ ఏడు సంవత్సరాల నుంచి కుల్మాల గ్ర గోనెగండ్ల గ్రామ ప్రజలు అందరూ భక్తులు, అట్లనే కుల మతాలకు అతీతంగా అంత ముస్లిమ్స్ అయితేనేమి అన్ని కులాల వాళ్ళు బాగా సహకరించి ఈ చందాలు అన్ని చేయడము, బియ్యము ఎవరికి తోచిన సాయం వాళ్ళు చేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరగడం జరుగుతుంది. అందరు కలిసి చేయడము చాలా సంతోషకరమైన విషయం ఇది. ఈ దారిలో వెళ్ళే వాళ్ళకు పాదయాత్ర ఉగాదికి, శివరాత్రికి ఇక్కడ పాదయాత్ర వెళ్ళే వాళ్ళకు భోజనము, అన్నదాన కార్యక్రమం జరుగు జరుగుతుంది.
ఓం నమ శివాయ. గత ఏడు సంవత్సరాలుగా మేము శ్రీశైలం వెళ్ళి పాదయాత్రలకు పొద్దున పూట టిఫిన్, మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనము ఈ గోనెగండ్ల గ్రామ ప్రజలు, కులమాల గ్రామ ప్రజల సహకారంతో, ఈ కులమాల కులమతాల అతీతంగా ముస్లిమ్స్ అయితేనేమి, హరిజనులు అయితేనేమి అందరి సహకారంతో మేము ఈ అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. ఈ అన్నదాన కార్యక్రమం అందరూ సహకారం చేస్తే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా మా సహాయశక్తులు ఉన్నంత వరకు ఈ అన్నదానం జరపాలని కోరుకుంటున్నాను.